హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి నేను గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నానండి. ఎందుకు అనుకుంటున్నారా? మమ్మల్ని ఒకళ్ళు గృహప్రవేశానికి ఇన్వైట్ చేశారు. అది మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర ఆపోజిట్లో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు రీసెంట్గా రీసేల్ ఫ్లాట్ తీసుకున్నారు. దానికి గృహప్రవేశానికి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేము రీసెంట్గా ఆగ్రోమిక్కి వెళ్ళాం కదా, అంతకుముందే పిలిచారండి. సో ఎలాగా వెళ్తున్నాం కదా అని చెప్పి అక్కడ గ్లాస్ ఐటమ్స్ చాలా బాగుంటాయి, చూద్దాము బడ్జెట్లో వచ్చేది అని చెప్పి చూస్తే ఇదైతే చాలా బాగుందండి. ఈ టైపు టూ తీసుకున్నాము. ఇంకా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఉంటుంది అని చెప్పి ఈ గిఫ్ట్ కవర్ అనేది మాకు ఇంట్లోనే ఆల్రెడీ ఉంది. ఇది మా బొడ్డగాడి సెకండ్ బర్త్డేకి వెళ్ళినప్పుడు ఈ గిఫ్ట్ కవర్స్ కూడా మేము తీసుకున్నాము. ఇలా ఏమన్నా గిఫ్ట్ ఇవ్వడానికి ప్యాక్ చేయడానికి ఉంటుందని చెప్పి ఈ గిఫ్ట్ ప్యాక్ చేయడం అనేది వచ్చండి. చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా. మనం చేసేది కొంచెం స్టిఫ్గా చేస్తే చాలా బాగా వస్తుంది. లూజ్ లూజ్గా చేస్తే అది మనం చేసేనట్టు అర్థమైపోతుంది. సో టైట్గా చేసుకుంటే అచ్చు మన గిఫ్ట్ షాప్లో ఎట్లా చేశారో సేమ్ యాజ్ it is అలాగే వస్తుంది. ఫస్ట్ కవర్ అనేది ఇలా ఒకసారి ఇలా వేసుకుని ఆ గిఫ్ట్ బాక్స్ అటు ఇటు చూసుకోవాలండి. ఇలా దాని చుట్టూరు ఇలా ర్యాప్ చేసినట్టు పెట్టాలి. ప్లాస్టర్స్ అయితే చాలా టైట్గా వేసుకుంటే బాగా వస్తుంది. ఫస్ట్ మనము బుక్స్కి షీట్ ఎలా వేస్తామో, కవర్ వేస్తాం కదా మనకి పిల్లలకి, సేమ్ అట్లానే ఉంటుందండి ఇది వేయడం కూడా. ఫస్ట్ ఇలా బుక్ చుట్టూరు ఎట్లా వేస్తామో ఈ బాక్స్ చుట్టూరు అలా వేసేసి ప్లాస్టర్ వేసేసుకోవాలి. అప్పుడు సైడ్స్న కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి, అది కొంచెం ఫ్లో ఫోల్డ్ చేస్తే ఇట్లా మధ్యలోకి సరిపోతుంది. మేము ఇది వచ్చేసి ఇలా చేయడం మా మమ్మీ నేర్పించారండి. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఏవో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చినప్పుడు ఇంట్లో ఇట్లాంటి కవర్స్ అనేవి కొని ఉంచుతారండి. ఏమన్నా ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి గట్టా వెళ్ళినప్పుడు ఇట్లా హడావుడి హడావుడిగా షాప్కి వెళ్ళి కొనే కన్నా ఇలా ఇంట్లోనే ఒక గిఫ్ట్ ఐటమ్ మనకి ఏ బడ్జెట్లో అయితే ఇవ్వాలి, ఇవ్వగలము అన్న బడ్జెట్లో గిఫ్ట్ ఐటెం తీసుకుని ఇంట్లో ఉంచుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్యాక్ చేసేసుకోవచ్చండి. చాలా ఫ్రీగా కూడా ఉంటుంది. మళ్ళీ హడావుడిగా షాప్కి వెళ్ళి షాపింగ్ చేసి ఏం కొనాలో తెలియక ప్రైస్ ఎక్కువ పెట్టవలసి వస్తుంది. సో అందుకే ఇలా ఎప్పుడూ ఒక ప్యాక్ అనేది ఇంట్లో ఉంచుకుంటానండి నేను. సో మా మమ్మీ అయితే ఇది నేర్పించారు నాకు, గిఫ్ట్ ఎలా ప్యాక్ చేయాలనేది. చూసారా, ఆ సైడ్న ఇంకొకటి ఉంది, ఇంకొకళ్ళు కూడా పిలిచారు, బట్ అది క్యాన్సిల్ అయ్యిందండి, వాళ్ళ ఫంక్షన్ క్యాన్సిల్ అయ్యింది. సో అదే అట్లానే పక్కన పెట్టేశాము. అది కూడా ప్యాక్ చేసేసాను నేను.
మళ్ళీ హడావిడి హడావిడిగా ప్యాక్ చేయడం ఎందుకు అని చెప్పి నేను ప్యాక్ చేశాను. మొత్తం ఈ గిఫ్ట్ ప్యాక్ చేయడం అయితే ఇలా చేయాలండి. ఇలా టూ సైడ్స్ ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని అటు ఇటు క్లోజ్ చేసుకుంటే ప్లాస్టర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగో నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అలా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి ప్యాకింగు. అసలు గిఫ్ట్ ప్యాకింగ్కే ఒక ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటున్నారండి. అసలు ఏముంది చెప్పండి, ఒక కవర్ వేసి దాన్ని ప్లాస్టర్ వేయడానికి గిఫ్ట్కి సపరేట్గా ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటున్నారు. అసలు మరీ దారుణంగా ప్రతీది చిన్న పనికి కూడా చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. గిఫ్ట్ ఒక్కొక్క షాప్లో అయితే గిఫ్ట్ కొన్నా కూడా మళ్ళీ అది ప్యాక్ చేయాలంటే సెపరేట్ కాస్ట్ అంట. నార్మల్గా అయితే గిఫ్ట్ తీసుకున్న తర్వాత ప్యాకింగ్ వాళ్ళు ఫ్రీగానే చేస్తారు కదా, సో ఇప్పుడు దానికి కూడా ఛార్జ్ చేస్తున్నారు షీట్ని బట్టి. అండ్ పెద్ద గిఫ్ట్ అయితే షీట్స్ ఎక్కువ పడతాయి కదా, అట్లా ప్యాక్ తీసుకుంటున్నారు. ఇది కవర్ తీసుకున్న మూల సేఫ్ సైడ్కి ఉంది. ఇలాంటివి ఒక ఫైవ్ తీసుకున్నామండి. ఒక్కొక్కటి ఫోర్ రూపీస్ పడినట్టుందండి ఈ గిఫ్ట్ కవర్ వచ్చేసి. సో ఇలా దానిపైన రబ్బన్ టైప్లో ఉంటుంది కదా, అది స్టిక్ చేయొచ్చు. లేదంటే మనకి ప్యాప్ అది లేబుల్ వస్తుంది కదండి, అవి కూడా ఉన్నాయి. అవి కూడా ఉంచుకుంటే అవి ఎంతో ఉండదండి, వన్ టూ రూపీస్ ఉంటాయి అంతే. అది కూడా చాలా తక్కువ కాస్టే. మా చిన్నోడు ఇక్కడ నేను ఏ పని చేసినా మధ్యలో నేనున్నానని చెప్పి వస్తూ ఉంటాడు. ఆ ప్లాస్టర్ ఇస్తున్నాడు, లేదంటే ఆ గిఫ్ట్ కవర్ చింపేస్తున్నాడండి. ఎవరిని చేయనివ్వడు, వాడే చేస్తా అని కూర్చుంటాడు. సో ఆ ప్లాస్టర్ మొత్తం ఇష్టం వచ్చినట్టు గమ్లా గమ్ము ఏమంటుకోకుండా అన్నట్టు చేసి పాడేశాడు. సో ఇదండి ఓవరాల్ గిఫ్ట్ ప్యాకింగ్ అంటే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.